హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మనం పాలకూరని ఈజీగా ఒక కుండీలోని ప్రత్యేకంగా పెట్టకుండా ఎక్కడెక్కడ పెంచుకున్నా కూడా ఎంత బాగా వస్తుందో మనం ఈరోజు వీడియోలో నేర్చుకుందాం. ఏంటంటే పాలకూర, చుక్కకూర, ఈ ఆకుకూరలు చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి. అన్ని వెరైటీస్ మనం పండించాలి అంటే అన్ని టబ్స్ మనం మన టెర్రస్ మీద ప్లేస్ సరిపోదు. ఆకుకూరలకే సరిపోతుంది టెర్రస్ అంతా. అప్పుడు మిగతా కూరగాయలు ఎక్కడ పండించుకుంటాము? మనం మార్కెట్కి వెళ్లకుండా అన్ని వెరైటీస్ పండించాలి. అన్ని వెరైటీస్ తింటేనే మనకి ఆరోగ్యం. ఏదో ఒకటి రెండు వెరైటీలు పండుతున్నాయి కదా అని రోజు అవే తింటే అవ్వదు కదా. మన హెల్త్ కూడా మనకు మెయిన్ కదా. అన్ని రకాలు తినాలి, అన్ని రకాలు పండించాలి అంటే టెర్రస్ సరిపోదు. మనం చేసే శక్తి ఉన్నా కూడా మనకు టెర్రస్ సరిపోదు. అయినా కూడా మనం ఎక్కువ టబ్స్ పెట్టుకున్నా కూడా వర్క్ చేయలేము. వాటికి వాటరింగ్, కేరింగ్ అంతా కూడా చాలా కష్టం అవుతుంది. అందుకని నేను ఎప్పుడు చెప్పేది ఈజీ మెథడ్. చూసారా, ఈ పెద్ద డ్రమ్ములో నేను చక్కగా మునగ మొక్క పెట్టుకున్నాను. ఇది మునగ మొక్క టబ్ అనమాట. ఇది దానిలో చుట్టూరు ఈ విధంగా పాలకూర పెట్టుకున్నాను. పైన ములక్కాళ్ళకి ఎటువంటి లోపం లేదు. అవి చక్కగా కాస్తున్నాయి, పిందెలు వస్తుంటాయి, పువ్వులు వస్తుంటాయి, కాయలు వస్తుంటాయి. దాని పని దానికి అవుతూ ఉంటుంది. కిందన ప్లేస్ని మనం ఒక ల్యాండ్ లాగా వాడుకుంటాం, దీన్ని నేల ప్లేస్ లాగా వాడుకుంటాం అనమాట. ఓన్లీ ఆకుకూరలు మాత్రమే పెట్టాలి, ఇంకేది పెద్ద పెద్ద విత్తన పెద్ద చెట్లు ఏవి పెట్టకూడదండి. పెద్ద డ్రమ్ము కదా అని చెప్తాను కదా, రెండు క్రాపులు దెబ్బతింటాయన్నమాట. అందుకు ఈ విధంగా చిన్న చిన్న వాటిని పెట్టుకుంటే చూడండి, మంచిగా పెద్ద పెద్ద ఆకులతో ఫ్రెష్గా గ్రీన్గా, అంత గ్రీన్ కలర్ వచ్చింది అంటే అందులో పోషకాలు సమృద్ధిగా ఉన్నట్టండి. ఆకులు ఎప్పుడు కూడా ఏ మొక్క అయినా కూడా ఫుల్ గ్రీన్గా ఉండాలన్నమాట. లేదు వైట్గా పాలిపోతున్నట్టు, ఎల్లోగా అయిపోతున్నట్టు మారుతుంది అంటే పోషకాల లోపం జరుగుతుంది మొక్కకి అని మనం వెంటనే గుర్తించి మనకు అందుబాటులో ఉన్న పోషకాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం ఇంతవరకు కూడాను. అలాగే పాలకూరకైతే మాత్రం ఎటువంటి తెగుళ్ళు అయితే నేను ఎప్పుడు చూడలేదండి. నేను చూసిందల్లా ఏంటంటే కొంచెం కన్నాలు పడి ఉంటాయి. మనం ఉదయం లేచి వచ్చి చూసేసరికి ఆకు నిండా కన్నాలు పడిపోయి ఉంటాయన్నమాట. ఆ కన్నాలు పడి ఉన్నది కదా అనేసి అంటే ఏదో తెగులు వచ్చేసిందని మనం కంగారు పడిపోయి ఆ స్ప్రేలు చేసేద్దామా ఈ స్ప్రేలు చేసేద్దామా అని అస్సలు చేయకండి. పాలకూర కాదు, ఏ ఆకుకూర కూడా అసలు మీరు స్ప్రేలు చేయకపోవడమే మంచిదంటాను. ఎందుకంటే స్ప్రేలు చేస్తే డైరెక్ట్గా ఆకు పీల్చుకుంటుంది, మనం తినేది కూడా డైరెక్ట్గా ఆకే. మిగతా చెట్టు వెరైటీ తీగ జాతుల కంటే చెట్టు అంతా స్ప్రే చేస్తాము, వచ్చిన క్రాపును మాత్రమే తీసుకుంటాం. ఈ పాలకూరకి ఎటువంటి క్రాపు ఉండదు, పువ్వు ఉండదు, కాయ ఉండదు కాబట్టి మనం తినేది ఆకే కాబట్టి సహజంగా సాయిల్ మిక్స్ మంచిగా చేసి బలంగా పెడితే ఇదిగో ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చింది అనేసి అంటే ఇంక దానికి ఎటువంటి స్ప్రేలు అవసరం ఉండదు కదండి. తెగుళ్ళు వచ్చినా కూడా అది పెద్దగా పట్టించుకోదనమాట. బలం మీద ఆ తెగులు దానికి అటాక్ చేయడం, చెట్టు పాడైపోవడం ఉండదు. అంటే మనం బలంగా ఇచ్చామంటే ఇమ్యూనిటీ ఉంటుంది. ఇమ్యూనిటీ ఉందంటే తట్టుకుంటుంది. సేమ్ మనకు కూడా ఇమ్యూనిటీ ఉందంటే ఎటువంటి రోగాన్నైనా తట్టుకోగలం కదా. లేదంటే త్వరగా అటాక్ చేసేసి సిక్ అయిపోతాం అనమాట. సేమ్ మొక్కలు కూడా మనకి మొక్కలకి ఎటువంటి తేడా లేదండి. కాకపోతే వాటి ఆహారం వేరు, మన ఆహారం వేరు, అంతే తప్ప మిగతాదంతా సేమ్ టు సేమ్. అయితే ఇలాగా పాలకూరని ఎప్పుడు కూడా మనం వేరే మొక్కల్లో పెట్టుకొని చక్కగా పెంచుకోవచ్చు. నాకున్నది 180 గజాల టెర్రస్ అండి. దానిలో ఇన్ని వెరైటీస్ పెంచుకుంటున్నాము అంటే దానికి కారణం ఇదే, ఈ మెథడే అనమాట. అయితే ఆకుకూరలకు మాత్రం ఎప్పుడు కూడా మీరు ఎటువంటి స్ప్రేలు చేయకండి. చేస్తే ఏం చేయాలి, పసుపు ఏదో స్ప్రే చేయాలి అంతే. అబ్బా, 2 టబ్బులో పెట్టేసరికి ఎంత బుట్ట నిండిపోయిందండి ఆకుకూర. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇప్పుడు రెసిపీ ఏం చక్కగా మనం పాలక్ రైస్ చేసుకోవచ్చు, పాలక్ పన్నీర్ చేసుకోవచ్చు, చక్కగాను పాలకూర పప్పు చేసుకోవచ్చు, అది అందరికీ తెలిసిందే. ఇలాగ మనం ఇంకా ఈ రెసిపీ ఇలాగ నేను చూసేసరికి నాకు రకరకాల రెసిపీస్ అన్నీ ఐడియాలోకి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలాగే డైలీ చపాతీ చేసుకునేటప్పుడు మీరు సన్నగా ఒక ఆకుకూర ఏదైనా వేస్ట్ చేసుకోండి, మంచి పోషకాలు అయితే వెళ్తాయి. ఓకే అండి, పాలకూర గురించి ఇదైతే సమాచారం. ఇంకా నెక్స్ట్ ఇంకా దొండపాదు గురించి తెలుసుకుందామండి. దొండపాదులు ఎక్కడెక్కడ ఉన్నాయని చూద్దాం. మాకు మెయిన్ ఆర్చిలు రెండు వైపులు ఉన్నాయండి అని చెప్తుంటాను కదా. ఇలాగ ఒక ఆర్చ్ అండి, పార్క్లో వాకింగ్ చేసినట్టుగా ఉండాలని ఆ విధంగా పెట్టించుకున్నాము. మధ్యలో ఈ విధంగా అన్ని రకాల మొక్కలు కలిసిమెలిసి ఇలా ఈ విధంగా ఉంటాయి. అలాగే ఇటువైపు కూడా ఆర్చ్ ఉంటుందండి ఇలాగా. అంటే అటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి తిరిగి ఈ విధంగా ఇందులోకి వస్తామన్నమాట వాకింగ్ చేసుకోవడం కోసం అనేసి ఈ విధంగా మేమైతే ప్లాన్ చేసుకున్నాం. ఈ లైన్లో కూడా ఒక దొండపాదు ఉందండి. ఇదిగోండి ఇక్కడ మన పాతది ఎప్పుడు నేను కోసి చూపిస్తూ ఉంటాను కదా దొండకాయల్ని. ఇదిగోండి ఇది ఒక పాది, నామాల దొండ అంటాం కదా, కొంచెం వైట్ డాట్స్ ఉంటాయి దాని మీద, ఆ దొండపాదు. ఇది ఇంకా ముందుకి ఇంకా మామూలు నార్మల్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఆ దొండపాదు అనమాట. ఇది ఎప్పుడు ఉండే దొండపాదు అనమాట. ఇది ఇక్కడ ఇలాగ సిమెంట్ మడిలోనే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవి పర్మనెంట్ కదండి దొండపాదులు, పర్మనెంట్ కాబట్టి హ్యాపీగా ఇలాగ ఉంచేసుకోవచ్చు అని ఈ విధంగా అల్లించేస్తూ ఉంటాను. ఈరోజైతే దొండకాయలు హార్వెస్ట్ ఉందండో, ఇంకా మీకు ఇంకా మంచి మొక్క చూపిస్తాను. చుట్టూ నేను వాకింగ్ చేస్తానండి అంటున్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా అనమాట వాకింగ్ చేసుకోవడానికి ఇలా ప్లేస్ని అయితే మేము అరేంజ్ చేసుకున్నాము. అటు రెండు వైపులు అలా పెట్టించుకొని ఇలా చేస్తామన్నమాట. ఇక్కడ లోటస్ పాండ్, దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఈ లైన్లో ఒక దొండపాదు ఉంది. దారిలో మీకు పొట్లకాయలు బాగున్నాయి కదా, చక్కగా వాటిని చూసుకుంటూ తిరుగుతాను అనమాట ముద్దు ముద్దుగాను. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ దొండపాదు కొత్తగా పెట్టిన దొండపాదు ఇది. ఇది నేను మా కొమ్మలు ఎక్కడ తెప్పించానో కూడా వీడియో చేశాను. తర్వాత దీన్ని ఇది ఎలా పెరిగింది, ఏమేం పోషకాలు ఇస్తున్నాము కూడా వీడియో చేశాను. మంచిగా పెరిగింది, పెరిగినాక కూడా చూపించాను, కొంచెం ఆకులు వచ్చినాక కూడా చూపించాను, కాత వచ్చిన తర్వాత కూడా చూపించాను. అయితే ఈరోజు మంచిగా హార్వెస్ట్ చేసేద్దాం దొండపాదు. ఈరోజు దొండకాయల కోసుకుందాం చక్కగాను.
అయితే దొండకాయలు కోసే ముందు మీకు ఆ విషయం చెప్పాలండి. దొండకాయలు అటువైపు ఉన్నాయి మొక్కలు, ఇటువైపు కూడా ఉన్నాయి ఎందుకండి అనేసి అనుకుంటున్నారా? అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి. ఇది కొంచెం పొడవుగా వస్తుంది దొండకాయ వెరైటీ. నేను ఎప్పుడు కూడా ప్రతిదీ 2-3 మొక్కలు పెట్టుకుంటాను. ఎందుకు అనేసి అంటే అది క్రాప్ అయిపోయింది, చూసాక తగ్గిపోయింది క్రాప్. ఇది ఫుల్గా క్రాప్ వచ్చింది. ఎందుకంటే అది అయ్యేసరికి ఇది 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 కంప్లీట్ అయ్యి దీన్ని హార్వెస్ట్ చేసి దీనికి పోషకాలు ఇచ్చి ప్రూనింగ్ చేసేసరికి పోతా మళ్ళీ టైం పడుతుంది మనకు రావడానికి. మళ్ళీ ఈలోగా అది కాస్తుంది అనమాట. ఆ విధంగా నేను లైఫ్ లాంగ్ ఉండే మొక్కలు మాత్రం 2 పెట్టుకుంటే మనకి ఎప్పుడు కూడా ఒకే వెరైటీ రోజు తినలేం కదా, మనకు వారానికి ఒకసారి ఒక్కో వెరైటీ ఉండాలి కాబట్టి ఇప్పుడు ఇది కోస్తున్నాం, మళ్ళీ వారం దాకా నాకు దొండకాయలు ఉండవు. రేపేం కోస్తాం ఒక బీరకాయలు, మళ్ళీ ఎల్లుండి ఏం కోస్తాం ఒక ఆకుకూర, అలా అనమాట. మన లైఫ్లో ప్లాన్ చేసుకుంటూ ఎలాగన్నీ చేసుకుంటామో మొక్కలు కూడా కంప్లీట్గా ప్లానింగ్ అయితే ఉండాలండి. చూసారు దొండకాయలు మాత్రం ఆకులు అంత ఫ్రెష్గా పచ్చగా పెద్ద పెద్ద ఆకులతో మంచిగా క్రాప్ వచ్చింది కదా. ఇంత క్రాప్ రావాలి అంటే ప్రతి వారం మనం ఏదో ఒకటి ఫర్టిలైజర్ ఇస్తూ మంచిగా సాయిల్ మిక్స్ చేసుకుంటూ కొత్త కొమ్మలు అయితే తీసుకొచ్చి పెట్టాను. చాలా బాగా మనకి పెరిగింది. అయితే ఇంత బాగా పెరిగింది కదా, మంచిగా హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా. ఎన్ని దొండకాయలు వచ్చాయో చూపిస్తాను మీకు. అలాగే ఈ దొండకాయలండి మనవి మార్కెట్లో తెచ్చిన దొండకాయలు వేపుడు చెయ్యాలి అంటే, ఫ్రై చేయాలంటే చాలా కష్టం. అలా మూత పెట్టి కలుపుతూ కలుపుతూ కలుపుతూనే ఉండాలి, ఎప్పుడు మగ్గుద్దో తెలియదు. ఎందుకని వాళ్ళు కెమికల్స్ వాడతారు కాబట్టి గట్టి పడిపోతాయండి అవి, అందుకే తొందరగా పాడవ్వవు వాళ్ళవి, గట్టి పడిపోతాయి. గట్టి పడిపోయి అసలు వేగవండి, అసలు చాలా కష్టం. కానీ మన పెరట్లో దొండకాయలు మీకు ఎన్ని కాస్తే అన్నీ ఒకసారి సింపుల్గా సింగిల్గా ఓన్లీ దొండకాయ ఫ్రై చేయండి. మీరంతా తాలింపు వేసి ముక్కలు మగ్గబెట్టుతుంటే మెత్తగా చక్కగా నీట్గా తొందరగా అయిపోద్దండి. దొండకాయ ఫ్రై చేయాలంటే చాలా విసుక్కుండేదండి ఒకప్పుడు నేను గార్డెన్ లేనప్పుడు. ఇప్పుడు చాలా సరదాగా ఉంటుంది, ఎంత త్వరగా అయిపోద్ది. మనం సాల్ట్ వేసి మగ్గబెట్టేసరికి మంచిగా అయిపోద్ది. చూసారు కదా, ఇటువైపు అయితే ఇన్ని కాయలు వచ్చాయి. ఇంకా అటువైపు ఇంకా ఈ బయట వైపు కూడా ఇలాగ వచ్చాను అనమాట. ఇటువైపు మొత్తం ఇటువైపు ఆ దొండకాయను మాత్రం ఎప్పుడు చాలా కేర్ఫుల్గా కొయ్యాలండి అంటాను, ఎందుకంటే కనిపించవు. దొండ ఆకు కలరు కాయ కలరు సేమ్ టు సేమ్ అయిన దొండకాయలు ఆకు చాటును ఉంటాయన్నమాట. ఆకుచాటు పిందెలాగా ఉంటాయి ఇవి తప్ప బయటికి కనబడవండి దొండకాయలు. ఇంత బాగా చూపించాను మీకు, ఏమైనా దొండకాయలు కనిపించాయా? కనిపించలేదు. కోసిన తర్వాత చూడండి ఎన్ని వస్తాయో. ఇది వేరే రకం, ఇది ఇలా పెట్టుకున్నాను అనమాట నేను. అలాగే మనం దొండకాయలు హార్వెస్ట్ చేసేసి మొక్కను ఆ విధంగా అస్సలు వదలకూడదండి, మంచిగా ప్రూనింగ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను ప్రూనింగ్ అంటే ఏం చేయాలంటే ఎంత సింపుల్గానో. మొత్తం ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలండి. ఉండిపోతాయి, పండిపోతాయి, బాధేస్తుంది పండిపోతూ ఉంటే మనకి. ఒక కాయపోయినా బాధే. ఒక పావు కేజీ వరకు వచ్చాయి చాలండి బాబే. అసలు ఒక పావు కేజీ కాదు, ఒక 100 గ్రాములు వచ్చినా మన సేంద్రియ ఆహారం అమృతంతో సమానం అంటుంటాను కదా, అదేనమాట. అందుకు నా హ్యాపీనెస్ అలాగా నేను ఎంత కొంత వచ్చినా చాలు అంటాను. అయితే ప్రూనింగ్ అన్నాం కదా, ప్రూనింగ్ ఎలా చేయాలండి? పెద్ద తీగజాతి కదా అనుకుంటాం కదా, ఏం కాదండి. కింద నుంచి ఇలా ఆకులన్నీ తీసేయాలి.
చూసారా, చిక్కేడి మా ఆకులు చాలా ఈజీ, ముట్టుకునేసరికి వచ్చేస్తున్నాయండి దొండాకులు మాత్రం. పెద్దగా కష్టపడక రానబా బెరనుకుని ఇలా గట్టిగా చిక్కాలి, అది చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట ఆకు కాండము, అదే ఆకు తొడిమ. ఇది మాత్రం ఆకులు ముట్టుకునేసరికి చేతిలోకి వచ్చేస్తూ ఉంటాయి. టపా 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 మనం తీసేసేవచ్చు అనమాట చక్కగాను. ఇదిగోండి ఆకులు చక్క తీసి కంపోస్ట్లో వేసేసుకోవాలి. ఎప్పుడు వేసుకోవాలి కంపోస్ట్లో? వాటికి ఎటువంటి తెగులు లేకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడే వేసుకోవాలి తప్ప ఒక్కొక్కసారి మీరు చూసుకోవాలి, ఆకులకి తెల్లగా బూజు తెగుల్లాగా వస్తుంది. దొండ తీగకి వచ్చే తెగులల్లా బూజు తెగులు. దీనికి వాటరింగ్ అంటారా, డైలీ ఒకసారి ఇవ్వండి. ఒకరోజు ఇవ్వకపోయినా తట్టుకుంటుంది, పర్వాలేదు. పోషకాలు వారానికి ఒకసారి ఇవ్వండి. సాయిల్ మిక్స్ అయితే universal soil mix. Tub size వచ్చేసరికి మాత్రం మనకు తీగ జాతులకు ఇచ్చుకునే పెద్ద సైజే ఉండాలి. లైఫ్ లాంగ్ పెట్టుకునే మొక్క పర్మనెంట్ టబ్బులో పెట్టుకోండి. అలాగే ప్రూనింగ్ అనేసి అంటే ఇలా ప్రూనింగ్ చేసేటప్పుడు ఆకులు చెక్ చేసుకొని మంచి ఆకులన్నీ నేను ఒక రోజు ఇలాగ ప్రూనింగ్ చేసే ఆకుల్ని అలా టెర్రస్ మీద వదిలేస్తానండి. ఎందుకంటే పచ్చిదనం పోతుంది, ఆరుతుంది, ఎండుతాయి కూడా, గాలికి ఎండిపోతాయి, ఎండకైనా ఎండిపోతాయి. అప్పుడు నేను తుడిచి చక్కగా కంపోస్ట్లో వేస్తాను. మరీ పచ్చి ఆకులు వేసినా వేడి చేసేస్తుంది, వేడిగా అయిపోద్ది అనమాట కంపోస్ట్. అదే వేడిగా అంటే అదే పచ్చి ఆకులు కంపోస్ట్ కన్నా కొంచెం ఎండాకులు అయితే కొంత త్వరగా కంపోస్ట్ అవుతుంది అనేది నా ఉద్దేశము. మరి అంతే నాకు తెలిసిన విషయం అయితే అది. అందుకు నేను ఈ విధంగా వదిలేస్తాను అనమాట కోసిన ఆకులన్నీ కూడాను. అయితే ఏ విధంగా మనకి ప్రూనింగ్ అన్నీ అనుకున్నాం కదా, ఇదిగోండి ఇందాక పచ్చగా ఉంది, ఇప్పుడు చూసారు ఉత్తి కాండమే మిగిలింది.
ఇక్కడ నుంచి ఈ కొమ్మల నుంచి, ఈ కాండం నుంచి ఇటువైపు పెట్టుకో తెల్లని తిరిగేసి కుండీని అలా చూపించుకుంటూ రా. ఇలా తీసే ఉంటాను మొక్కలు వచ్చేస్తాయి.
ఇలాగ మనం తీసి వదిలేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు మంచిగా వచ్చేస్తుంది అనమాట. మంచిగా వచ్చేసి హ్యాపీగా మనకి క్రాప్ మళ్ళీ నాకు 10 రోజులు 15 రోజుల్లో మ్యాక్సిమం ఒక మీకు ఇంకా ఎక్కువ రోజులు అయితే 20 రోజుల కన్నా ఇంకా ఎక్కువ పట్టదు. మంచిగా క్రాప్ రెడీ అవ్వడానికి 20 రోజులు పడుతుంది. అలాగే ఇక్కడ దొండకాయలు చూసారు, ఆకులు తీసరికి ఇంకొన్ని దొండకాయలు అయితే కనిపించాయి. ఈ విధంగా ఆకులు దూసేయాలండి. దీనికి దొండపాదు సీక్రెట్ అంతా ఆకులు తీసి పడేయాలి ఎప్పటికప్పుడు, లేదంటే దానికి తెగులు వచ్చేది ఆకుకే వస్తుందండి, కాండానికి రాదు, వేరుకు రాదు.
తలము పాపం చూద్దుగానిలే, చూపించి చూసి బయట పోద్దు కానీ చూపించా కదా మొత్తం మొక్కలు.
నేనైతే ఎప్పుడు ఫేస్ చేయలేదు, కాండానికి కానీ వేరుకు కానీ ఎప్పుడు తెగులు ఫేస్ చేయలేదు. నేను 4 రోజులు ఎక్కువ లేట్ అయిందా దొండపాదుకి తెగులంతా కూడా ఆకులకే వస్తుంది. మీరు వీనంత వరకు ఆకులు ఉంచకండి, తీసేయండి చక్కగాను, మంచిగా మళ్ళీ కాస్తుంది. అయితే ఇక్కడ నేను కోస్తున్న ఏంటో చూసారు కదా మీరు, ఆల్ స్పైసెస్ మసాలా ఆకులు. ఎందుకు కోస్తున్నాను, నాకు చక్కగా రైస్లో బిర్యానీలో వేసుకుంటాము కాకుండా నేను కూరల్లో కూడా వేసుకుంటామని, నేను డైలీ టీ కూడా చేసుకుంటాము, టీలో వేసుకుంటాం. మసాలా టీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. కూరల్లో వంకాయ, బంగాళదుంప ఇలా కూరలో మనం మసాలా వేసుకోక్కర్లేదనమాట. ఈ ఆకు వేసుకుంటే మసాలా అస్సలు వాడడం మానేసామండి ఈ చెట్టు వచ్చిన దగ్గర నుంచి. అందుకు నేను ఈ ఆల్ స్పైసెస్ ఆకులు అయితే మాత్రం కోస్తున్నాను. నాకు చాలా ఇష్టమైన ఫ్లేవర్ అనమాట ఇది. ఆల్ స్పైసెస్ మంచిగా ఇన్నాళ్ళు మసాలా వాడాలంటే భయపడే వాళ్ళం, కానీ ఈ ఆకులు వేసుకోవడం వల్ల చక్కగా వండిన తర్వాత ఈ ఆకులు తీసి పక్కన పడేస్తాము. అంటే 2 ముక్కలుగా కట్ చేసేస్తాం, వండిన తర్వాత పక్కన పడేస్తాం. ఫ్లేవరు అద్భుతం. ఆకులు తినక్కర్లేదండి, గట్టిగా ఉంటాయి, తినము, పక్కన పడేస్తాం అంతే.
నాకు బిర్యానీ ఆకులు కన్నా ఈ ఆకులే ఇష్టం అనమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్క పాలకూర కోసుకున్నాము, చక్కగా దొండకాయలు కోసుకున్నాము, దొండకాయ ప్రూనింగ్ నేర్చుకున్నాము, మంచిగా మనం ఎలా దొండకాయలని మంచిగా గ్రో చేసుకోవచ్చు తెలుసుకున్నాము. అలాగే ఇంకొక లైన్లో ఉంది మొక్క అన్నాను కదా, అక్కడికి వచ్చామండి. ఇది కూడా చూడకపోతే ఇలా పండిపోతాయి, మంచి కలర్లో భలే పండి రెడీగా ఉందండి. అసలు ఇది తినొచ్చు, ఇలా దొండపండు పండింది తినొచ్చు, కాకపోతే అది మెత్తగా ఉంది కదా నచ్చదు, మొక్కల్లో వేస్తున్నాను, పుడతాయేమో మొక్కలు అనేసి అక్కడ పడేసాను అనమాట. అయితే ఇక్కడ దొండకాయలు ఇది మాత్రం సరిగా క్రాప్ తక్కువైంది, ఎందుకని బాగా సీనియర్ మొక్క, చాలాసార్లు హార్వెస్ట్ చేసాము, దాన్ని ప్రూనింగ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా తక్కువ వచ్చాయి కాయలు. వెతికి వెతికి వెతికితే ఒక గుప్పెడు వచ్చినాయి అనమాట, అంతే, ఇంకెక్కువ రాలేదు. అది ఇది కలిపితే మాత్రం నాకు అర కేజీ దొండకాయలు వచ్చాయి, రెండు మొక్కలు కలిపి అర కేజీ. ఇంకేంటండి, పండగే కదా, మంచి ఫ్రై చేసుకోవచ్చు, దొండకాయ పకోడీ వేసుకోవచ్చు, గుత్తి దొండకాయ వండుకోవచ్చు. దొండకాయ పచ్చడి అయితే మరి మీకు అందరికీ తెలిసిందే. ఇంకా దొండకాయ పచ్చడి నాకు తెలిసిన రెసిపీస్ అయితే ఇవ్వండి. ఇంకేమైనా రెసిపీస్ మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయరా. అంటే నేను ఎప్పుడూ మనం పండించిన ఒకే రకంగా తినకుండా డిఫరెంట్ టేస్ట్లతో తినాలనేది నా కోరిక, అందుకు మీరు హెల్ప్ చేస్తారనుకుంటున్నాను. మీకు ఏమైనా రెసిపీస్ తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇలా పందిర్లన్నీ కూడా మేము ల్యాడర్ వేసుకునే కోస్తాను, చాలా బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది, కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.